హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈ ఎపిసోడ్లో మనము సేవింగ్స్కి ఇన్వెస్ట్మెంట్స్కి తేడా అనేది తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి సేవింగ్స్ అంటే ఏంటి సార్, ఒకసారి బేసిక్ టర్మ్స్లో చెప్పండి.
సేవింగ్స్ మనం ఆదాయంలో కొంత పార్ట్ తీసిపెట్టి మన బ్యాంక్ అకౌంట్లో కానీ లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ తీసి పెడుతూ ఉంటాము. బేసికల్గా ఇండియన్స్ are save చేయడం తెలిసిన వాళ్ళు. వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా కొంత అమౌంట్ సేవ్ చేస్తూ ఉంటారు. అది రొటీన్గా జరిగే సేవింగ్స్.
సేవింగ్స్ వచ్చేసి ఎలా మనం చేయాలి, సేవింగ్స్ ఎలా చేయాలి?
సేవింగ్ చేయాలి అంటే మీకు వచ్చిన ఆదాయంలో a little bit, a some percentage పక్కన తీసి పెట్టేసి వెళ్ళాలి. ఇది వెళ్ళాలి అంటే ఎట్లా? మీరు మీ ఇన్కము, మీ ఎక్స్పెన్సెస్, ఆ మధ్యలో ఉండే గ్యాప్ ఎంత అసెస్ చేసుకుంటే you will know how much, how you can save, ఎంత సేవ్ చేయగలరు అనేది మీకే తెలుస్తుంది. అందులో ఆ అమౌంట్ తీసి సేవ్ చేయడం సేవింగ్స్ అంటారు.
కొంతమంది అసలు నేను ఎందుకు సేవ్ చేసుకోవాలి, ఏం అవసరం పడుతుంది అంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు, ఎందుకు అసలు సేవ్ చేసుకోవాలి?
సేవింగ్స్ ఎప్పటికప్పుడు ఖర్చు పెట్టుకుంటే రేపటి గురించి మన ఒక చీమ కూడా తన రైనీ డేస్ కోసం తీసుకెళ్ళి తనకు ఆహారం పొదుపు చేసుకుంటుంది. అలాగే మనం సేవ్ చేయకపోతే రేపు వచ్చే రేపటి గురించి మనం ఆలోచించకుండా పోతే మనం ఎక్కడుంటామో మనకే తెలియదు. అటువంటి పరిస్థితుల కోసం మనం ఫ్యూచర్లో దృష్టిలో పెట్టుకొని మనం సేవ్ చేయాలి. అది ఎలాంటిది అయినా సరే we have to save చేయాల్సిందే. చేసుకున్నప్పుడే మనకు better tomorrow we can see, otherwise there will be difficulty for you.
ఇప్పటి వరకు మనము సేవింగ్స్ గురించి బెనిఫిట్స్ లాగా మాట్లాడుకున్నాము. అసలు సేవింగ్స్ ఏదైనా డ్రాబ్యాక్స్ ఉంటాయా ఒకసారి చెప్పండి సార్.
సేవింగ్స్లో డ్రాబ్యాక్స్ అంటే సేవింగ్స్ ఒక పర్ఫెక్ట్ ఎవెన్యూ. మనకు సేవ్ చేసుకున్నవి మనం ఎక్కడ పెడతాం? జనరల్గా బ్యాంక్ డిపాజిట్స్లో పెట్టుకుంటాం. సేవింగ్స్ బ్యాంక్లో ఉంటుంది లేదా బ్యాంక్లో ఉంటుంది. అవి ఏ రకంగానూ మనకు సపోర్ట్ చేయవు. అక్కడ వచ్చే రిటర్న్ ఎక్కువ తక్కువ, మనకు అందుబాటులో ఉంటాయి కానీ రీజనబుల్ రిటర్న్ తెచ్చుద్దాం. కొంతమంది అకౌంట్స్లో lakhs of rupees, lakhs of rupees సంవత్సరాల తరబడి కూడా ఉండిపోయి ఉంటుంది. అంటే దాన్నే కనుక ప్రాపర్గా ఈవెన్ ఎస్బీఐ అకౌంట్ నుంచి తీసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా సరే సమ్ అమౌంట్ వస్తుంది. తెలిసి కూడా చేయరు, తెలిసి కూడా చేయరు. తెలుసు వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్. ఈవెన్ బ్యాంక్స్లో కూడా అడుగుతూనే ఉంటారు, మీ అకౌంట్లో 50 లక్షలు ఉంది, దాన్ని ఏదో అవసరం ఉందంటారు. కానీ అది సంవత్సరాల తరబడి ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా సరే any time you can break it. కానీ we never think of that. అలా సేవింగ్స్ అనేవి ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడానికి ఇష్టపడరు కొంతమంది. దీనివల్ల అదొక సెట్ బ్యాక్ దాంట్లో సేవింగ్స్లో.
మరి investments అంటే ఏంటి? స్టెప్ బై స్టెప్ investments ఎలా ప్లాన్ చేసుకోవాలి?
investment అంటే మనకు మీరు సేవ్ చేసిన అమౌంట్ ప్రాపర్గా ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేయడం. ఇన్వెస్ట్ చేయడం అంటే ఒక మన చుట్టూ ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, ఏమన్నా ఉన్నాయా? జనరల్గా మనం ఏమనుకుంటాం, మనకు కనబడేది ఎసెట్ అనుకుంటాం, అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అలాగే క్యాపిటల్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, షేర్స్లో, బాండ్స్లో, లేదా ఇంకా కార్పొరేట్ డిపాజిట్స్లో, వాటి అన్నింటిలో. అవేంటంటే బ్యాంక్ డిపాజిట్ కంటే ఎక్కువ తెచ్చి పెడతాయి. అవి investment అనమాట. అవి investment అవెన్యూస్. మనం ఏమనుకుంటామంటే ఈ రెండింటికి తెలియక సేవ్ అనుకుంటే అదే సేవింగ్సే investment అనుకుంటాం. It is not so. Investment is different from savings. Savings చేయడం అంటే మనం ఉన్న దాంట్లో సంపాదించిన దాంట్లో మిగుల్చుకోవడం సేవింగ్, అది సేవ్ అంతే. దాన్ని ప్రాపర్గా అవసరమైన చోట కరెక్ట్ ప్లేస్లో పెట్టి మనకు ఆ మనీ, మనం సేవ్ చేసిన మనీ మన కోసం పని చేసేటట్టు చేసినప్పుడే అది మనకు ప్యాసివ్ రిటర్న్ తెచ్చిపెడుతుంది. అది ఇన్వెస్ట్మెంట్లోనే వస్తుంది.
మరి ఇన్వెస్ట్మెంట్స్కి ఏమైనా డ్రాబ్యాక్స్ ఉంటాయా?
ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్లో ఎలా ఉంటాయంటే మనకు మార్కెట్ గురించి చూస్తూ ఉంటాము, అది అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటుంది. అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయి అని ఆ దాంట్లో వచ్చే నోటిఫికేషన్ గురించి వాటిని చూసి మనం భయపడుతూ ఉంటాము. కానీ అలా జరగదు. మనకు హిస్టారికల్గా మనం చూసుకుంటే మన క్యాపిటల్ మార్కెట్లో ఎన్నో సెట్ బ్యాక్స్ ఉన్న తర్వాత కూడా అది లాస్ట్ 45 ఇయర్స్లో 16% చొప్పున పెరుగుతుంది. మనం బ్యాంక్లో వేసుకుంటే పోస్ట్ టీడీఎస్ మనకు మిగిలేది ఎంత వేసినా సరే 5 to 6%, it depends on your tax slab. కానీ మనం అక్కడే ఉండిపోతాం. అక్కడే ఒక 10 ఏళ్ల పాటు ఉండిపోతే you will be nowhere, you will be nowhere. ఇంకా మళ్ళీ మీరు కోపప్ అవ్వడం అనేది జరగనే జరగదు. అది మీరేంటంటే ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి, డ్రాబ్యాక్స్ ఉన్నాయని చెప్పేసి అవాయిడ్ చేయవలసింది కాదు. డ్రాబ్యాక్స్ని ఎలా రెక్టిఫై చేయాలి, ఎలా రీబ్యాలెన్స్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా చూసుకోవాలి అని చెప్పేసి చూసుకొని ఒక గైడెన్స్ ప్రకారం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే తప్ప అవాయిడ్ చేసే ప్రోడక్ట్ కాదు. అవాయిడ్ చేస్తే you will be eliminated.
Lastly ఇన్వెస్ట్మెంట్స్కి సేవింగ్స్కి ఒకసారి డిఫరెన్స్ చెప్పండి సార్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడే ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా మీకు సేవింగ్స్ ఇన్ఫ్లేషన్ని కూడా బీట్ చేయవు. ఇన్ఫ్లేషన్ని కూడా బీట్ చేయవు. ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే హెడ్జ్ ఏదన్నా ఉంది అంటే క్యాపిటల్ మార్కెట్ మాత్రమే. ఈవెన్ గోల్డ్ కూడా సమ్ ఎక్స్టెండ్ చేస్తుంది, రియల్ ఎస్టేట్ కూడా చేస్తుంది. రియల్ ఎస్టేట్లో ఉన్న ప్రమాదం ఏంటంటే మీరు బల్క్ అమౌంట్ పెట్టాలి, పార్షియల్గా విత్డ్రా చేయలేరు.
అవును.
మీకు అమ్మాలంటే కొనాలంటే ఎక్కువ అమౌంట్ పెట్టాలి, అమ్మాలంటే పెద్ద అమౌంట్ పెట్టేవాళ్ళు దొరకాలి. మీరు అమ్మాలనుకుంటే వెంటనే అమ్ముకోవడం కాదు. ఇక్కడున్న బ్యూటీ ఏంటంటే మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఎంత ఇన్వెస్ట్ చేయాలంటే అంత చేయొచ్చు, అన్ని ఫెసిలిటీస్ దాంట్లో ఉన్నాయి. మీకు ఉన్న వాటిలో మీరు అవాయిడ్ చేయకూడదు. వాటిని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ని ఇగ్నోర్ చేయకూడదు అనేది మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న రోజే మీరు అట్లీస్ట్ ట్రయల్ బేస్, ట్రయల్ చేసి జీవితంలో ఎక్కడో చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకేంటంటే ఎక్స్పెరిమెంట్ చేసుకోవడం తెలుసుకోవడానికి వీల్లేదు. మనకు ఇది రాదు, ఏది అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడు మనకు ట్రైల్ వేయకుండా వెంటనే రియాక్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి.
సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫక్రుద్దీన్ గారు. సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్కి డిఫరెన్స్ ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది. అండ్ ఇంకా ఇలాంటి ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాం మన దగ్గర. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.